మహానగరంలో శ్రావణ శుక్రవారం శోభ సంతరించుకుంది. శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం కావడంతో నగరంలోని పలు మార్కెట్లు కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. వ్రతాన్ని అత్యంత ఘనంగా జరుపుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు మహిళలు. ఉదయం నుంచి మార్కెట్లకు వచ్చి పూజకు కావలసిన సామాగ్రి కొనుగోలు చేస్తున్నారు. పూజ సామాగ్రితో పాటు బంగారం షాపులు, వస్త్ర దుకాణాలు మహిళలతో నిండిపోయాయి. శ్రావణ మాసంలో హిందువుల ఇళ్లన్నీ దేవాలయాలుగా మారిపోతాయి. ఈ నెలలో శ్రావణ సోమవారం పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు, మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం, నాగపంచమి, శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇలా ఇంకా ఎన్నో పండుగలను జరుపుకుంటారు. అయితే ఈ పండుగల్లో వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అష్టలక్ష్ముల్లో వరాలిచ్చే తల్లి వరలక్ష్మిని శ్రావణ శుక్రవారం రోజున ప్రత్యేకంగా పూజిస్తారు. అయితే రేపు శ్రావణ శుక్రవారం కావడంతో పూజా సామాగ్రి మహిళలు కొనుగోలు చేస్తున్నారు.
వరలక్ష్మి వ్రతం అనేది శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్క ఆడవాళ్ళు చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారు అంటే అది తన మాంగళ్యం బాగుండాలని చేసుకుంటారు. మళ్ళీ ఆ, తనకు ఇంట్లో మంచిగా లక్ష్మీదేవి కలిగి ఉండాలనేసి ఆ, వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. సో వరలక్ష్మి వ్రతం రోజు ఇక్కడ పూజా స్టోర్ మాది. యాక్చువల్లీ చాలా చాలా మంది వచ్చి పూజా సామాన్లు చాలా తీసుకెళ్తున్నారు. ఆ, లక్ష్మీ గవ్వలైనా, ఆ, వక్కలైనా, లక్ష్మీ గవ్వలు, వక్కలు అని, పసుపు, కుంకుమ, ఇంకా పటాలు, లక్ష్మీదేవి పటాలు, కలశాలు, ప్రతి ఒక్కటి అన్ని పూజకు కావాల్సిన ఐటెంలు అన్ని తీసుకొని వెళ్తున్నారు అనమాట. ముఖ్యమైన వస్తువులు కూడా తీసుకొని వెళ్తున్నారు. ఇంకా రేపు రేపు వరలక్ష్మి వ్రతం కనుక షాప్ చాలా బిజీగా ఉంటది. ఈ రోజు కూడా ఇంకా ఎక్కువగా బిజీగా ఉంటది. రేపు వరలక్ష్మి వ్రతం అన్న ముందు రోజు చాలా బిజీగా ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజు కూడా చాలా బిజీగా ఉంటుంది. ఆ పెళ్ళైన వాళ్ళే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా వ్రతాలు చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఆ వాళ్ళ వాళ్ళకు కూడా మంచి జాబ్స్ రావాలనేసి, ఆ మంచిగా ఎర్నింగ్ చేసుకోవాలనేసి అమ్మవారిని కొలుసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు మంచి హస్బెండ్స్ రావాలని కోరుకుంటున్నారు, చేసుకుంటున్నారు.
శ్రావణ మాసం విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం కావడంతో ఆయన సతీ లక్ష్మీదేవి కూడా భక్తులను అనుగ్రహం కోసం ఈ మాసంలో అమ్మవారిని వరలక్ష్మి రూపంలో పూజిస్తాం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు అమ్మవారిని పూజిస్తాం. ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. రేపు శుక్రవారం కాబట్టి వివాహిత మహిళలు తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతాన్ని చేస్తుంటారు. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రితో పాటు పువ్వులు, ఇతర వస్తువుల కోసం నగరవాసులు క్యూ కడుతున్నారు.
శ్రావణ మాసంలో ఎక్కడ చూసినా వీధి వీధుల్లో ఆ, పూజ సామాగ్రి దుకాణాలు, పూల దుకాణాలు దర్శనమిస్తున్నాయి. అయితే మరీ ముఖ్యంగా రేపు రెండవ శుక్రవారం కావడంతో అమ్మవారికి వ్రతం చేసుకుంటే మంచిది అనే నమ్మకంతో మహిళలు అయితే పూజ సామాగ్రి కొనడానికి ఆ, పూజ సామాగ్రి దుకాణాలకు వస్తున్నారు. అంటే అమ్మవారి వ్రతానికి కావలసిన పూజ సామాగ్రి పసుపు, కుంకుమ, కలశం, అమ్మవారి ఫోటో, రైక బట్టలు, ఆ, ఖర్జూర, గంధం, కర్పూరం, వత్తులు ఇలాంటి పూజ సామాగ్రి కొనడానికి దుకాణాలకు వస్తుంటారు. అయితే అమ్మవారికి వ్రతం చేసుకోవడం వల్ల ఎంతో కొంత మంచి జరుగుతుంది, ఇంటిలో పాది ఆనందంగా ఉంటారు అనే ఒక నమ్మకంతో ఈ పూజన ఈ అమ్మవారికి వ్రతాన్ని అయితే చేసుకుంటారు. అయితే దీనికోసమని ఇంటి ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్క ఆడబిడ్డ వచ్చి అమ్మవారి కోసం వ్రతానికి కావలసిన పూజ సామాగ్రిని అయితే కొంటున్నారు. దీంతో పూజ సామాగ్రి దుకాణాలే కాకుండా పూల దుకాణాలు కూడా కిటకిటలాడుతున్నాయి. కెమెరామ్యాన్ గోవర్ధన్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.